భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో ఉన్నారు. 2 రోజుల పాటు పోలాండ్ పర్యటన ముగించుకున్న ఆయన ఈ రోజు ఉక్రెయిన్కి చేరుకున్నారు. అక్కడ ఆయన ఎంటర్ అవ్వగానే భారత సంతతి వారు మోదీకి ఘన స్వాగతం పలికారు. ఈ రోజు ఉదయం ఉక్రెయిన్ రాజధాని కీవ్లో పర్యటించారు. ప్రధాని కీవ్లో కేవలం 7 గంటలు మాత్రమే ఉన్నారు. అయితే ఈ పర్యటన ప్రపంచ శాంతి స్థాపన కోణంలో చూస్తే అతి కీలకమైంది. ప్రపంచంలోని అత్యంత ముఖ్యమైన దౌత్య పరిణామాలలో ఒకటిగా నిలిచిపోనుంది. మోదీ కంటే ముందు రష్యా, ఉక్రెయిన్లను నలుగురు దేశాధినేతలు సందర్శించారు. కానీ వారికి మోదీకి ఉన్నంత పాపులారిటీ అయితే లేదు. Austrian chancellor Karl Nehammer, Turkey అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్, హంగేరియన్ ప్రధానమంత్రి విక్టర్ ఓర్బాన్, ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో ఇంతకుముందు అటు రష్యా ఇటు ఉక్రెయిన్లలో వీళ్ళు పర్యటించారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ 2 పడవలపై ప్రయాణం చేస్తున్నారు. అటు రష్యా ఇటు ఉక్రెయిన్తో సత్సంబంధాలు కొనసాగిస్తూ శాంతి కోసం ప్రయత్నాలు చేస్తున్నారు నరేంద్ర మోదీ. రష్యా, ఉక్రెయిన్లు గత 2.5 ఏళ్లుగా యుద్ధం చేసుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనివల్ల ఎంతో మంది చనిపోయారు కూడా. ఈ రెండు దేశాల యుద్ధంలో ప్రపంచ దేశాలు ఏదో ఒక దేశానికి మద్దతిస్తూనే వచ్చాయి. కానీ భారత్ మాత్రం మౌనం వహించింది. తాము రెండు దేశాలతో సత్సంబంధాలు కొనసాగించాలి అనుకుంటున్నామని, అందుకే మధ్యే మార్గంగా ముందుకు వెళుతున్నట్లుగా తెలిపింది. తమకు శాంతి స్థాపన కావాలని, దానికి రష్యా, ఉక్రెయిన్ కలిసి రావాలని పిలుపునిచ్చారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా, ఉక్రెయిన్ యుద్ధం విషయంలో తమ వైఖరిని ఇప్పటికే చాలాసార్లు స్పష్టం చేశారు. చర్చలు, దౌత్యం ద్వారానే సమస్యకు పరిష్కారం సాధ్యమవుతుందన్నది భారత్ వైఖరి. ఇదే సమయంలో భారత్ ఎవరి పక్షాన నిలవదని చెప్పేందుకు మోదీ ఈ రెండు దేశాల్లో పర్యటించారు. కొన్ని వారాల క్రితమే రష్యాను సందర్శించిన భారత ప్రధాని ఇప్పుడు ఉక్రెయిన్ వెళ్లి ఆ దేశ అధ్యక్షునితో సమావేశమవుతున్నారు. ఇప్పటికే రష్యా అధ్యక్షుడు పుతిన్కు 2 సార్లు శాంతి సందేశం పంపారు మోదీ. యుద్ధాన్ని ముగించాలన్న సందేశాన్ని పుతిన్కు మోదీ ఇచ్చారు. ఉక్రెయిన్లో మోదీకి ఘన స్వాగతం లభించింది. 1991లో ఉక్రెయిన్కి స్వతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రధాని ఆ దేశంలో పర్యటించడం ఇదే తొలిసారి. ప్రధాని పోలాండ్ నుంచి కీవ్కి రైల్ ఫోర్స్ 1 అనే స్పెషల్ ట్రైన్లో వెళ్లారు. ఇందుకు దాదాపు 10 గంటల సమయం పట్టింది. ఈ పర్యటనలో ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో చర్చలు జరుపుతున్నారు. ఉక్రెయిన్ వివాదానికి శాంతియుత పరిష్కార మార్గాలను పంచుకునేందుకు ఈ టూర్ ఉపయోగపడుతుందని మోదీ పర్యటనకే ముందే చెప్పేశారు. ఒక ఫ్రెండ్ పార్ట్నర్గా ఈ ప్రాంతంలో శాంతి, స్థిరత్వాన్ని త్వరగా తిరిగి నెలకొల్పాలని ఆశిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఉక్రెయిన్ చేరుకున్న మోదీకి భారత సంతతి ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఇండియన్ కమ్యూనిటీని మోదీ ఆప్యాయంగా పలకరించారు. ఉక్రెయిన్కి ముందు మోదీ 2 రోజుల పాటు పోలాండ్లో పర్యటించారు. పోలాండ్ రాజధాని వార్సాకు చేరుకున్న మోదీ ఆ దేశ ప్రధాని డొనాల్డ్ టస్క్తో సమావేశమయ్యారు. ఉక్రెయిన్, పశ్చిమాసియాలో జరుగుతున్న యుద్ధాలు మనందరికీ తీవ్ర ఆందోళన కలిగించేవి. యుద్ధ క్షేత్రంలో ఏ సమస్యకు పరిష్కారం దొరకదని భారత్ బలంగా విశ్వసిస్తుంది. సాధ్యమైనంత త్వరగా శాంతి, సుస్థిరత నెలకొనటానికి మేము దౌత్యాన్ని, చర్చలను సమర్థిస్తాం. అందుకోసం భారత్ తన మిత్ర దేశాలతో కలిసి అన్ని విధాలా సహకరించేందుకు సిద్ధంగా ఉంది అని మోదీ పోలాండ్ ప్రధానితో జరిగిన చర్చల అనంతరం స్పందించారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య బంధాన్ని, ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు చర్చించామని, తమ సంబంధాలను వ్యూహాత్మక భాగస్వామ్యంగా మార్చుకోవాలని నిర్ణయించుకున్నామన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో భారత విద్యార్థుల తరలింపునకు పోలాండ్ ఎంతో సహకరించిందని, అందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని మోదీ అన్నారు. 45 ఏళ్ల అనంతరం భారత ప్రధానిని వార్సాలో చూడటం సంతోషంగా ఉందని, ఈ పర్యటన ఇరు దేశాల భాగస్వామ్యానికి సరికొత్త ఊపునిస్తుందని పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ అన్నారు.